గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోనే కాకుండా ఆ రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో కుక్కల బెడద తీవ్రంగా మారింది. ఇప్పటి పనివారి పసివారి ప్రాణాలు కుక్కలు తీసుకున్నాయి. కుక్కల నియంత్రణ మీద ప్రభుత్వ పరంగా ఖచ్చితమైన అమలు చేసే నిర్ణయాలు తీసుకొని మున్సిపల్ సిబ్బందికి ఆ సూచనలు, ఆదేశాలు అందితేనే కుక్కల నియంత్రణ చేయడానికి అవకాశం ఉంటుందని తెలుస్తుంది. ఓ ప్రాంతంలోని పట్టుకున్న కుక్కలను ఇంకెక్కడో వదిలిపెడుతూ చేతులు దులుపుకుంటున్నారని నగరవాసులు ఆరోపిస్తున్నారు. కొన్ని రోజులకు ఆ కుక్కలు తిరిగి పాత ప్రాంతాలకు చేరుకోవడంతో కుక్కల సమస్య యథావిధిగా మారిందని తెలుస్తుంది. కుక్కల పునరుత్పత్తి కాకుండా స్టెరిలైజేషన్ చర్యతో కుక్కల దాడులను ఆగుతాయా అని ప్రభుత్వాన్ని నిలదీసిన రాష్ట్ర హైకోర్టు ప్రభుత్వం ఖచ్చితమైన నియంత్రణ చర్యలు తీసుకునే పరిష్కార మార్గాలతో తదుపరి విచారణకు రావాలని, కుక్కల విషయంలో హైకోర్టుకు పూర్తి అవగాహన ఉందని స్పష్టం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు కమిటీలు జంతు జనన నియంత్రణ ప్యానెల్తో సమన్వయం చేసుకొని పనులు చేపట్టాలని ధర్మాసనం సూచించింది. చిన్నారుల ప్రాణాలకు భద్రత లేకుండా పోవడం తీవ్రంగా పరిగణించిన హైకోర్టు ఏది ఏమైనా జంతు ప్రేమికులు, యానిమల్ కీపర్ అసోసియేషన్లు, స్వచ్ఛంద సంస్థలు, అధికారులు కుక్కల నియంత్రణ దాడుల విషయమై నివేదిక తయారు చేసుకొని అమలు పరిచితేనే కుక్కల బారి నుండి పసివారికి, పెద్దలకు రక్షణ కలుగుతుందని నగర పౌరులు కోరుకుంటున్నారు. సుమారుగా అనధికార లెక్కల ప్రకారంగా పదిహేను లక్షల కుక్కలు ఉన్నట్లుగా వార్తల ద్వారా తెలుస్తుంది. అధికారిక లెక్కలు మాత్రం మూడు లక్షల యాభై వేల వరకు ఉన్నట్లు తెలుపుతున్నారు. కుక్కలు నగర పౌరులను, చిన్నారులను, పెద్దలను కరుస్తున్నా పట్టనట్లు వ్యవహరిస్తున్న బల్దియా అధికారుల మీద ప్రజల్లో చెడు అభిప్రాయం నాటుకున్నట్లుగా కుక్కలు పసిపిల్లల ప్రాణాలు తీసుకుంటున్న సంఘటనలో తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు నగర పౌరులు. రాష్ట్ర వ్యాప్తంగా హుజూరాబాద్లో ఇలాంటి, కరీంనగర్లో ఇలా ఎన్నో జిల్లాల్లో జరుగుతున్నటువంటి సంఘటనతో బెంబేలెత్తుతున్న రాష్ట్ర ప్రజలు. గత దశాబ్దాల కాలంగా అధికారులు ఏం పనులు చేశారో కానీ విచ్చలవిడితనం కుక్కలకి ఎక్కువైందంటున్న రాష్ట్ర ప్రజలు.